మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చున్నాను గనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్ను దయచేసిన దేవుడికి, అలాగనే ఈ లోకంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డలను కూడా కృపతో జ్ఞాపకం చేసుకొని మనందరిలా దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు దేవుడు మన హృదయాలు ఏ మాటలతో అయితే నింపి సంతోష పెట్టాలంటున్నాడా అనుకుంటున్నాడు. ఆ మాటలు మనం ధ్యానించుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాము. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. అంటే ఉదయమనే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము అంటే ఉదయం మనం లేకంగానే ఏమనుకుంటాం, ఇవాళ మంచి కాఫీ తాగానండి, చాలా తృప్తిగా ఉంది, నాకు సంతోషంగా ఉంది. మంచి టీ తాగానండి, నాకు చాలా ఉల్లాసంగా ఉందని మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ భక్తుడైతే ఏమంటున్నాడు తెలుసా? ఉదయమనే నీ కృపతో మమ్మ తృప్తిపరచవయ్యా. నీ కృపను గాని కుమ్మరిస్తే మా హృదయాల్లో నీ కృప కలిగిన మాటలో ఏ కూనే గాని నువ్వు కుమ్మరిస్తే మాకు తృప్తి కలిగి ఉంటుందయ్యా. ఉదయమనే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషిందు అన్నాడు. దేవుని కృపతో మనం నింపబడిన వారమై మన దినములన్నీ ఏమండి ఉత్సాహ ధ్వనితో మనం సంతోషించే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లారా, జీవము కలిగిన పరలోకపు తండ్రి నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఉదయమునే నీ కృపతో మమ్మల్ని నింపండి తండ్రి నైనా. మేము ఉత్సాహ సంతోషముతో ఆనందించి మా దినములను గడుపునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. ఇలాంటి భాగ్యం లేక ఎంతమంది అయితే ఉన్నారో అట్టి బిడ్డలకు కూడా నా తండ్రి నీ వైపు తిరిగినైనా ఉత్సహించి సంతోషించే విధంగా అట్టి బిడ్డలను కూడా నీ కృపతో నింపమని అడుగుతున్నా తండ్రి నైనా. సో వింటున్న ప్రతి బిడ్డలకి నీ దయాన్ని కనికరముంచండి నైనా. ఏదో జూడిత సీజీసీని ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మాటలు వింటున్నారు వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి అయ్యా. చిన్న బిడ్డలు చదువుకుంటుండగా తండ్రి మంచి మార్కులతో బిడ్డలు బిడ్డలు విజయం సాధించినట్లు వారికి మంచి ఆరోగ్యం దయచేసి నీ కృపతో నింపి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.